హుస్సేన్ సాగర్ వద్ద గణనాథుల సందడి ఎలా ఉందో, వచ్చేటువంటి భక్తులందరూ కూడా అంతే కోలాహలంగా ఆనందోత్సాహాల మధ్య గణనాథుడిని గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. చిన్న చిన్న గణేషుల దగ్గర నుంచి బడా గణేషుల వరకు కూడా ఈ రోజు రాత్రికి గంగమ్మ ఒడికి చేర్చే విధంగా అయితే అక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి కోలాహలం చూసాము, అలానే మన స్టూడియోలో కూడా మార్నింగ్ నుంచి ఈ కోలాహలం కొనసాగుతూ ఉంది. సో దీన్ని మరింత రెట్టింపు చేయడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు శివ భావిరి గారు, అలానే అంజన్ కుమార్ గారు, అలానే కళారత్న మల్లం రమేష్ గారు. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
So అంటే చాలా హ్యాపీ.
నమస్తే.
ఓకే నమస్తే, ఎలా ఉన్నావు? బాగున్నావా?
కొంచెం బాగానే ఉన్నాం.
కొంచెం బాగున్నా. ఎందుకు
అంటే అందరూ కొంచెం బాగుంటారు, అందరూ కొంచెం బాగుంటారట.
అందరూ కొంచెమే బాగుంటారా?
ఎవరు బాగుండరు పూర్తిగా.
లేదు అంటే మనం కొంచెం బాగున్నా బాగుండాలని కోరుకోవాలి కదా.
అయ్యో సర్లే, అక్క చాలా మంచిది.
అయ్యయ్యో సరే, ఇంతకీ నీ పేరేంటి? స్పెషల్ గెస్ట్, నీ పేరు తెలియదు నాకు.
జీడి గాయ్. ఏ అక్క, నీ పేరేంటక్క?
సంధ్య
సంధ్యక్క. నా పేరు జీడి గాయ్.
జీడి గాయ్.
చిడి గాయ్ అంటే దానికి అర్థం ఏంటో?
గడుగ్గాయ్.
గడుక్క. ఓ ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
ఇంకానేం బడుద్దు అని పెట్టుకున్నావు కాదు అబ్బో.
నువ్వు పెట్టుకో.
ఓ అమ్మో మాటకారే, గడుగ్గాయే నిజంగానే. So first of all Shiva గారు, యాజ్ ఏ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఫస్ట్ టైం అంటే అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినటువంటి థింగ్ ఏంటండి ఇటువైపు రావటానికి?
ఇన్స్పైర్ చేసినటువంటి థింగ్ అంటే ఫస్ట్ మా బాబాయ్ గారండి, భవిరి రవి గారు. ఆయన సీనియర్ మిమిక్రీ ఆర్టిస్ట్ అవ్వడం, ఆయన షో నేను చూడడం, ఇదంతా ఇప్పుడు నైన్టీన్ నైంటీ టూ సంగతి. చూడటం, చూసిన తర్వాత ఇమీడియట్గా అది నాలో పెనిట్రేట్ అయిపోవడం, ఇమీడియట్గా నేను ఇమిటేట్ చేయటం, ఆయన చేసినవన్నీ నేను చేయటం, అది దోహదపడింది. అట్లా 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 నా అంతటి నేను నేర్చుకుంటూ మిమిక్రీ ఆర్టిస్ట్.
ఇంతింతే అన్నట్టుగా ఈ స్టేజ్కి వచ్చారు.
అవును.
సో ఫస్ట్ మిమిక్రీ నేర్చుకొని మీరు అభినయం చేసింది ఎవరినండి అసలు, ఏ హీరోని?
అంటే నాకు తెలిసి సూపర్ స్టార్ కృష్ణ గారండి. నాకు గుర్తున్న వరకు నేను ఫస్ట్ బాగా ఇమిటేట్ చేసింది సూపర్ స్టార్ కృష్ణ గారు.
ఏది అల్లూరి సీతారామరాజు డైలాగా?
అల్లూరి సీతారామరాజు గారి డైలాగ్ కాదు, మా బాబాయ్ గారు ఇదివరకు ఒక డైలాగ్ చెప్పేవాడు, ఆ డైలాగ్ని చేసేవాడిని.
ఓకే,
అది ఆ డైలాగ్ ఏంటంటే గుర్తుంది, ప్రయత్నం చేస్తాను మీకోసం.
చెప్పండి.
రాధా నువ్వు తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని డైలాగ్.
ఓకే.
అది ఆయన అప్పట్లో ఎలా చెప్పేవారనే డైలాగ్ ఆయన చెప్పేవాళ్ళు, అది నేను. రాధా నువ్వు తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని ఎంత అందంగా ఉన్నావో తెలుసా రాధా, అచ్చో దేవునండి భూమికి దిగొచ్చిన అప్సరసలా ఉన్నావు. మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి నువ్వు చెబుతావా నన్ను చెప్పమంటావా? మామయ్య గారు మామయ్య గారు మీ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, మీరు ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ విధంగా మిమిక్రీ చేశాను.
ఓకే.
అది నాకు
అంటే ఆ ఏజ్‌లో మీకు డైలాగు కూడా గుర్తుండాలి. అండ్ వాళ్ళు చెప్పేటువంటి ఆ భావాలు కూడా మీరు పలకాలి కదా! సో, ఎంత ప్రాక్టీస్ చేసేవాళ్ళు?
అవునండి. అంటే యాక్చువల్గా బేసికల్గా నేను ఆ జనరేషన్కి నేను హైపర్ యాక్టివ్ కిడ్ని అండి.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇప్పుడు జనరేషన్తో పోల్చుకుంటే కాదు, అందులో చాలా తక్కువ.
హ్మ్.
ఆ జనరేషన్కి నేను హైపర్ యాక్టివ్ కిడ్ని. నాకు కొద్ది తొందరగా ఈజీగా గుర్తుండేవి డైలాగులు.
ఓకే.
ఎందుకంటే నాకు డైలాగులు గుర్తుపెట్టుకోవడం కూడా ఆ దేవుడు ఇచ్చినటువంటి వరం అనమాట, గిఫ్ట్.
గిఫ్ట్. హ్మ్. హ్మ్.
సో నేనంటే ఇంకొకటి డైలాగులు గుర్తుపెట్టుకుంటాను కదా అని అన్నీ గుర్తుండవు.
ఆ!
ఇప్పుడు జస్ట్ కొద్దిగా అవతలకి వెళ్తే మీ ఫేస్ మర్చిపోతాను నేను.
అచ్చ బాబోయ్!
<laughs> మర్చిపో గజని గజని అనమాట నేను, మామూలుగా మర్చిపోను, అట్లా కొద్దిగా తొందరగా మర్చిపోతా.
ఈ అరగంట మాత్రం మర్చిపోకండి. ఈ అరగంట మర్చిపోకండి. ఓకే.
అలాగే డైలాగులు <clears throat> గుర్తుపెట్టుకోవడం నాకు మంచి ఫస్ట్ నుంచిను ఇది.
ఆ! ఓకే.
అలాగా సందర్భాన్ని బట్టి వెళ్ళిపోవడం అనేది కూడా, స్పాంటేనియస్గా వెళ్ళిపోవడం అనేది కూడా నాకు కొంచెం బాగా ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సరదాగా డైలాగ్ గుర్తుపెట్టుకోవడం అన్నాను కాబట్టి ముందుగా ఒక సీనియర్ యాక్టర్ ఎస్వి రంగారావు గారిని తీసుకుని పాండవ వనవాసంలో నుంచి ఒక మంచి డైలాగ్ చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి.
హ్మ్. షూర్‌గా చెప్పండి. ఆ!
అందులో దుర్యోధనుడు ఆయన ఆత్మతో మాట్లాడే సందర్భం, రెండు ఇద్దరు ఎస్వి రంగారావులు ఎట్లా ఉంటుంది? ఆ ఏం దురభిమాన దుర్యోధన, ఆ భీముని పీసిన వాక్కులు నీకు ప్రళయకాల పర్వత గర్జనములైన ఇష్టములైనవి కదూ. ఆ యుధిష్ఠిరుని ఉపశమన బోధలు నీ విహిత హృదయమును తుతునేరు చేయు మరణాఘాతములైనవి కదూ. చతు సముద్ర వేలావరిత ధరణి పట్టభద్రుడవు, కౌరవ సామ్రాజ్య సింహాసనాధీశుడవు, సుయోధన సార్వభౌముడవు. ఏమైనది నీ అఖండ సామ్రాజ్య వైభవము? ఎక్కడ నీ హంసతూలికా తల్పములు వినిపించవే సుప్రభాత గీతికలు? ఆ ఆక్రోశించినది ఆ కౌంతేయులు కాదు, అవమాన సంక్షుభిత హృదయుడవు నీవే. నీవే అభాగ్యుడవు, అసమర్థుడవు. దిక్ ఆపు నీ దుష్ప్రలాపములు. చివరికి నిన్ను నీవే నిందించుకునే హీన స్థితికి దిగజారితివా? హో ఆగు. ఈ అవమానిత వదనంతో భీష్మ ద్రోణ భూరిశ్రవ బాహ్లిక సోమ దత్తాది కురువుతుల సమ్ముఖానికి ఎడులు పోగలవు. నీవు మరల నీ అంతఃపుర కాంతులతో ఎడులు సుఖించగలవు. ఇకరి ఇకపై నువ్వు రారాజుగా జీవించలేవు, పాలించలేవు, రాణించలేవు. లజ్జావిహీనమైన ఈ జీవన్ మరణము కన్నా నీకు మరణమే మేలు. ఆ నీకు మరణమే మేలు. ఆ మరణమే మేలు. ఆ నాకు మరణమే మేలు. ఆ మరణమే మేలు. ఈ విధంగా
ఎక్సలెంట్. అంటే ఈ జనరేషన్ వాళ్ళు వింటే ఫన్నీగా చెప్తున్నాను. కొంచెం తెలుగులో చెప్తారా ప్లీజ్ డైలాగ్?
అయ్యో.
ఈ జనరేషన్ వాళ్ళు వింటే ఖచ్చితంగా ఇది అమ్మ ఇది తెలుగులో చెప్పొచ్చు కదా!
గ్రా గ్రాంధికం.
గ్రాంధిక రైట్. అంటే అప్పట్లో మీరు అంత ప్రాక్టీస్ చేశారు. ఆ పదాలకు సంబంధించి పలకటం కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
అవునండి.
అండ్ అంజన్ కుమార్ గారు, అంటే ఒక మేల్ మిమిక్రీ చేయడం అనేది ఓకే.
ఓకే.
ప్రాక్టీస్ మీద వస్తుందని అనుకుందాం. బట్ ఒక ఫీమేల్ మిమిక్రీ చేయాలనేటువంటి థాట్ మీకు ఎప్పుడొచ్చిందండి?
నాకు మామూలుగా నేను టెన్త్ క్లాస్ ఆ టైంలో మా సిస్టర్ వాయిస్ నా వాయిస్ ఒకేలాగా ఉండేది.
హ్మ్.
ఆ వాయిస్లో పిలుస్తున్నప్పుడు అరే సేమ్ ఒకేలాగా ఉంది అని అన్నప్పుడు ఆ టైంలో రేడియోలో ఇట్లా వాయిసెస్ వచ్చేది.
హ్మ్.
Chandana Brothers Ladies and Gents Class Stores, Abids, Hyderabad.
ఇట్లా వాయిస్ వచ్చేది. సినిమాలకు కూడా
లక్ష్మీ గణపతి ఫిలిమ్స్, కొరివి దయ్యం,
దయ్యాల కోట.
ఇట్లా
దెయ్యాల కోట.
ఆ!
ఇట్లా వాయిస్ ఇచ్చేది. దానికి ఉండే సేమ్ సిమిలారిటీ ఉన్న వాయిసెస్ అన్నీ ప్రాక్టీస్ చేస్తూ మిమిక్రీ కోర్స్ చేశాను.
ఆహా!
చేశాక మళ్ళీ ఈ లేడీ వాయిస్లెస్లో కూడా డిఫరెంట్ వాయిసెస్, అంటే కొంచెం అది బేస్ ఉన్న వాయిస్ ఏంటి, లేదంటే కొంచెం ఇంకెక్కువగా డిఫరెంట్ అంటే వాళ్ళ పెక్యులర్ వాయిసెస్, అంటే మన మెయిన్గా అప్పుడు నీలాంబరి
హ్మ్. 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 ఇప్పుడు మన నారాయణ శ్రీ చైతన్య ర్యాంకులకొచ్చేటువంటి వాయిస్‌లు కూడా.
చెప్తాను.
ఆహా!
రెండు వేల ఇరవై ఐదులో ర్యాంకుల ప్రభంజనం
ఒకటి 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 ర్యాంకులన్నీ శ్రీ నారాయణ చైతన్యకే సొంతం.
ఇట్లాంటి వాయిస్.
ఓకే. ఓకే.
తర్వాత metro railway station,
అవును.
Next station Erramanzil, the doors will open left side. తర్వాతి స్టేషన్ ఎర్రమంజిల్, తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
అగ్లా స్టేషన్ ఎర్ర మంజిల్, దర్వాజే బాయి తరఫ్ కూలింగే, ఇట్లా
ఓహ్! సూపర్ అసలు. అంటే మీలో ఆ ఇది ఉంది అని చెప్పి మీరు ఆ టైంలో అంటే మీ సిస్టర్ వాళ్ళతో ఉన్నప్పుడు మీరు ఐడెంటిఫై
ఆ voice
Ten TV
చేశారు.
అనుకున్నాను.
లైవ్లో ఉన్నాను,
ఆ!
తర్వాత మిమిక్రీ కోర్స్ మా గురువు గారు డాక్టర్
వైఫై వస్తుంది, ఆఫ్టర్నూన్ చేస్తాను.
ఆ గైడెన్స్ ఎవరిచ్చారు?
పద్మశ్రీ వేణుమాధవ్ గారి దగ్గర
ఇటు వెళ్ళొచ్చు నువ్వు అని?
మిమిక్రీ అనేది అదంతా అది గురువు గారి కోర్స్ ఒకటి.
హ్మ్. ఆహాహా!
తర్వాత నేను చాలా అంటే మా పేరెంట్స్ కానీ ఫ్యామిలీ అంతా సపోర్ట్ ఇప్పటికి కూడా.
హ్మ్.
తర్వాత కోర్స్ చేసేది పేపర్లో చూసి తెలుసుకున్నాను, తెలుగు యూనివర్సిటీ కోర్స్ వేణుమాధవ్ గారి దగ్గర నైంటీ నైన్లో చేశాను కోర్స్.
ఆహాహా! ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుడు కొన్ని క్యారెక్టర్స్ వస్తే అవి సినిమాలో చూస్తే ఆ వాయిస్ అట్లా అనిపించేదండి. నీలాంబరి క్యారెక్టర్ ఉంది కదా, నరసింహ అట్లాంటివి
అవును. ఆ! చెప్పండి ఆ డైలాగ్ మా కోసం.
నన్ను క్షమించు నరసింహ, నీ కళ్ళెదుటే నిన్ను నన్ను చంపబోతుంటే నువ్వు మనిషివి కాదు నరసింహ, దేవుడివి అని అంటా అనుకున్నావు కదూ.
నాన్న కిందకి వెళ్ళు.
ఏయ్, నేను నీలాంబరిని.
ఇట్లా
ఓహ్! ఎక్సలెంట్. అయితే జనరల్‌గా ఇలాంటి మిమిక్రీ చేసేటప్పుడు ఎంత టైము మనం అబ్జర్వ్ చేయాల్సుంటుందంటారు జనరల్‌గా?
వాయిస్ మిమిక్రీ అబ్జర్వేషన్ అంటే అబ్జర్వేషన్ ఉండాలి.
హ్మ్.
ఆ వాయిసెస్లో ఏదైతే పాజ్ ఇవ్వాలి, ఎక్కడ పాజ్ ఇవ్వాలి.
హ్మ్.
తర్వాత కొంతమందికి కొన్ని వాయిసెస్లో మేనరిజమ్స్ ఉంటాయి కదా, ఆ వాయిస్ని కూడా మనం ఇమిటేట్ చేయాలి. ఇప్పుడు సింగర్ సునీత గారు ఉన్నారనుకోండి, వారి వాయిస్ చేసినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉండే వాయిస్
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక నిమ నిమజ్జన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలామంది వినాయక నిమజ్జనం అనగానే ఖైరతాబాద్, చార్మినార్ ఇలా మనం చూస్తుంటాం కదా. చక్కగా ప్రకృతిని కూడా ఆరాధిస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఏదైతే మట్టి గణపతుల్లో చేస్తున్నటువంటి సందర్భం చాలా అవేర్నెస్ పెరిగింది.
ఇట్లా వాయిస్ ఉంటుంది కదా, అదే వాయిస్ పెంచినటువంటి వాయిస్.
హ్మ్.
అది ఇంతకుముందు మనం రమ్యకృష్ణ గారు అనుకున్నాం, ఆవిడ గతంలో సరిత గారు డబ్బింగ్ చెప్పేది, ఇప్పుడు వచ్చి ఒరిజినల్గా తను వాయిస్ శివగామి
అవునవును. హ్మ్. డబ్ చేసుకుని. ఆ!
కట్టప్ప, మాహిష్మతికి మకిలి పట్టింది, రక్తంతో కడిగేయ్, ఇదే నా మాట, నా మాటే శాసనం.
ఇట్లా ఆ వాయిస్ బేస్ పెంచి చెప్పడం.
హ్మ్.
అట్లా వాయిసెస్.
ఎక్సలెంట్. ఒకసారి
లేదంటే దుర్గ గారిని డబ్బింగ్ చెప్పేది, ఇంకా రాధిక గారికి మన రాజా ది గ్రేట్లో
నా కొడుకు ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ వాడింటో ప్రపంచం మొత్తం తెలుసుకునే రోజు వస్తుంది. That is Raja the great.
ఇట్లా ఆ వాయిస్ అండి. డబ్బింగ్ సీనియర్ ఆర్టిస్ట్ చాలామందికి ఆవిడ చెప్పడం అట్లా.
అవును. ఓకే. ఓకే.
అంటే డబ్బింగ్ వాళ్ళ వాయిస్ ఎక్కువ విని ప్రాక్టీస్ చేయడం, ఆ సినిమాలు చూడటం.
అంటే మీరు పరకాయ ప్రవేశం చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. మీరు మామూలుగా మాట్లాడేదానికిను ఒక పర్ఫామ్ చేయాలి అనుకున్నప్పుడు కంప్లీట్ చేంజ్ అయిపోతున్నారు. సో రమేష్ గారు, గడుగ్గాయ్ హలో ఉన్నావా?
అక్క అక్క ఉన్నా ఉన్నా.
సరే, ఏంటి ఏం చెప్పబోతున్నావు నువ్వు? అంటే నీ ఇన్స్పిరేషన్ ఏంటి, ఏంటి కదా?
ముందుగా ఏంటంటే అక్క, గణేష్ నారాజుకి
ఓహో, గణేష్ మహారాజ్కి
ఏం చేయాలి?
జై క్యాచ్ చేసా కదా నేను, అందరూ చెప్పాలా?
అందరూ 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 బోలో గణేష్ నారాజుకి.
జై. రైట్, ఇప్పుడు చెప్పావు కదా.
వెరీ
సరే, నా వివరాలు ఏంటంటే అదే అందరికీ తెలియాలి కదా, నీకు తెలిసి సరిపోద్దా?
ఏంటి గురుగారు?
నేను బేసికల్గా నేరెళ్ళ వేణుమాధవ్ గారి శిష్యుణ్ణి.
నేను
నీకు చెప్తున్నా అదే, నేరెళ్ళ వేణుమాధవ్ గారి శిష్యుని మిమిక్రీలో. ఇది కథ కాదు అనే సినిమా
నేను చూసా,
కన్ఫ్యూజ్ చేయకరా.
ఆయన గురువుని మించిన శిష్యుడు.
ఇది కథ కాదని సినిమాలో కమల్ హాసన్ మాట్లాడే బొమ్మతో మాట్లాడిచ్చేవాడు.
అవును.
నాలాంటి కొమ్ము.
ఇలాంటి బొమ్మలే. ప్రసాద్ గారు ఆ బొమ్మ మాట్లాడి, ప్రసాద్ గారు న్యూయార్క్లో ఉంటారు ఆయన.
హ్మ్.
అప్పుడు ప్రసాద్ గారు చెన్నైలో ఉండి మా బొమ్మతో మాట్లాడించి కమల్ హాసన్ గారికి తరఫిదిచ్చారు. ఆ సినిమాలో బొమ్మ చూశాక నాకు కూడా వెంట్రులాక్విజం ప్రదర్శన చేయాలనిపించి నాకు బీవీ సత్యనాగేష్ గారు, పట్టాభిరామ్ గారు తమ్ముడు ఆయన, వెంట్రులాక్ మన మెజిషియన్, హిప్నటిస్ట్ కూడా, అతను నాకు బొమ్మ తెచ్చిచ్చాడు.
హ్మ్. అవును.
ఆ నుంచి మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్లస్ వెంట్రులాక్విస్ట్గా కంటిన్యూ కావటం జరిగింది.
నాన్నా, నేను లైవ్లో ఉన్నాను, కిందకు వెళ్లి సాయి అంకుల్ని కలువు, నీకు పగిడి కడతారు.
ఆ రోజు నుంచి దాదాపు ముప్పై ఏళ్ళు దాటింది. అప్పటి నుంచి ఇప్పటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఈ నేపథ్యం నేను ఒక సినిమా తీసాను, సినిమాకి డైరెక్షన్ కూడా చేశాను, ఆ రిలీజ్ కూడా అయింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
సినిమా పేరు వందే భారత్, దేశభక్తి సినిమా.
ఆ! ఓకే. ఓకే.
ఇది కనీసంగా చెప్పాలంటే నా యొక్క వివరాలు.
హ్మ్.
సరే, నువ్వు ఏదైనా మాట్లాడు, ఏదైనా మాట్లాడు.
అక్క నమస్తే.
అక్క నమస్తే.
అక్కకి నమస్తే కదా.
తంబి నమస్తే.
Thank you అక్క, thank you అక్క, చాలా మంచిది, నీకంటే మంచిది.
అక్క చాలా మంచిదా? నాకంటే మంచిదా?
మరి వచ్చేయి నాతో పాటు.
అక్క వద్దక్క, నువ్వు పైసలు ఇవ్వవు.
అమ్మో! పక్కా కమర్షియల్ నువ్వు.
కాదా అక్క, సాయం ఇవ్వ,
ఏం చేయాలి ఏం చేయాలి?
మంచినీళ్ళు కావాలి అక్క, మంచినీళ్ళు.
అరే లైవ్లో మంచినీళ్ళ, అరే తర్వాత చూద్దాం
అది
సరే నువ్వు అరగంట సేపు మాట్లాడు నాతో, నీకు మంచి థమ్స్ అప్ స్ప్రైటో ఇస్తాను.
మంచినీళ్ళు.
తాగుతావా అవి? మళ్ళీ గొంతు ఏమన్నా చెడిపోతుందా నీకు?
ఏ లేదు, ఆరోగ్య వినాయక చవితి అంటే ఆరోగ్యంగా ఉండే తిండి.
ఓహో, వినాయక చవితి అంటే ఏం ఏం తింటారు వినాయక చవితికి?
ఓ అమ్మా! ఆ!
ఏం తినాలి?
ఆ!
లడ్డూలు కూడా కాదు, ఉండ్రాళ్ళు,
లడ్డూలు కదా, ఏంటది?
లడ్డూలు కదా!
ఉండ్రాళ్ళు,
ఆ!
గొరక,
గరకాయ దేవుడికి పెడతారు కదా, పండ్లు, ఓహో ఇలాంటివన్నీ.
పండ్లు, కాయలు,
మరి సంక్రాంతికి
రేగ్గాయలు, సకినాలు.
ఓహో!
అంటే ఏం చెప్తున్నానంటే నీకు అర్థమైంది, అందరికి తెలియాలి కదా.
నాకు అర్థమైంది గురుగారు.
గరిక వినాయకుడికే పెడతావా, నువ్వు కూడా
నాకు నోరూరుతుంది.
తింటావా గరిక?
నీ వినాయకుడికి పెట్టి నేను తింటా.
కాదు, నాకు నోరూరుతుంది ఇప్పుడు అవన్నీ ఐటమ్స్ చూడు.
అంటే సంక్రాంతి కానీ ఉగాది కానీ,
ఉగాది కూడా, ఉగాది పచ్చడి మంచిగా నాడికాయ
ఓహో
తాగావన్నమాట అయితే నువ్వు,
తాగాను.
అంటే ఈ పండగలన్నీ కూడా ఆరోగ్యకరమైన తిండి ఏర్పాటు చేసే, ఆరోగ్యకరమైన ఫుడ్ ఏర్పాటు చేసే పండగలు.
తింటం కాదు.
అది సాంప్రదాయంతో ఆరోగ్యంతో కూడా చెడు చెడు అలవాట్లు ఉండని తెలియజేపే పండుగలని నీ ఉద్దేశం కదా.
ఆరోగ్యంతో కూడా. అవును గురుగారు, అదే చెప్తే నువ్వు అడ్డం వచ్చావు.
నేను అడ్డం వచ్చా అంటే నేను కూడా ఇన్వాల్వ్ అవుదాని మొత్తం నీతో చెప్తే ఏం లాభం అని. సరే ఒకటి
పాపం ఆయనకు కూడా అవకాశం ఇవ్వలే.
సరే అక్క, నువ్వు చెప్పావా ఇస్తాను,
నువ్వు చెప్పే ఒకటి ఇస్తావు.
అక్క చాలా మంచిది.
అది అన్నిసార్లు చెప్తుంటే ఏదో తిట్టినట్టుగా ఉంది.
ఏం లేదక్క. అయ్యో అక్క నమస్తే అక్క.
నమస్తే తమ్ముడు, మళ్ళీ వస్తా నీ దగ్గరికి వస్తా.
నమస్తే రాజు.
ఓకే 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 అక్క.
ఓకేనా? ఈలో బ్రేక్ తీసుకో. సరే మీరు చెప్పండి, అంటే శివగారు ఒకేసారి ముగ్గురు నలుగురు హీరోలకి సంబంధించిన వాయిస్లు కూడా అంటే మనం చేయాల్సి వస్తూ ఉంటుంది కదా ఆన్ స్టేజ్, వారికి సంబంధించి ఎట్లా ప్రాక్టీస్ ఉంటుంది సార్? అంటే ఒక్కసారి వాయిస్లో మనం చేసేటువంటి ప్రాక్టీస్.
అంటే మీరు ముగ్గురు నలుగురికి అంటున్నారండి. నాది రికార్డు ఇప్పటి వరకు కంటిన్యూస్గా without break eighty voices, ఎనభై వాయిసెస్ అడుగుతూ ఉంటే చేస్తూ పోతా ఉన్నాను అనమాట.
Eighty voice. ఓ
అట్లా మాకంత ప్రాక్టీస్ ఉంటుందండి, అలా చేయగలుగుతాము. సో కాబట్టి మాకు స్టేజ్ మీద వెళ్ళామంటే కంటిన్యూస్గా వన్ అవర్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది మాది. సో అట్లా చేయగలుగుతామండి.
అయితే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి వాయిస్ ఒకసారి మా కోసం, మీ స్టైల్.
ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఇలా సంజయ్ గారితో కూర్చుని మాట్లాడడం, ఇలా టెన్ టీవీలో కూర్చుని ఇంటర్వ్యూ ఇవ్వడం మనస్సు పులకించిపోతుంది. ఏదేమైనా ఈ యొక్క వినాయక నిమజ్జనం ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరగాలని, వైభవపేతంగా జరగాలని, ఆ గణాథుడి ఆశీస్సులు తెలుగు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తి ఈ సందర్భంగా కోరుకున్నాను. ఎనివే సంజయ్ గారు, thank you very much. Ten T V వాడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు మెగాస్టార్ గారు. అంటే ఆయన కలిసే అవకాశం ఉంటుందో లేదో తెలియదు కానీ ఆయనలాగా ఆయన నోటి వెంట నా మాట రావడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి ఈ సందడిని కంటిన్యూ చేద్దాం. హలో తమ్ము, చిన్న బ్రేక్ తీసుకొని వద్దాం మరి.
అక్క సరే అక్క, నీ ఇష్టం.
చెప్పు మరి బ్రేక్ అని చెప్పు.
గ్రేట్.
సో అంజన్ గారు, మీరు జనరల్గా మిమిక్రీ చేసే టైంలో మీరు బాగా ఎంజాయ్ చేస్తూ ప్రాక్టీస్ చేసేటువంటి వాయిస్ ఏదైనా
ప్రాక్టీస్ చేస్తూ హ్మ్. చాలా వాయి చాలా హ్మ్.
మీరు మీరే ఎంజాయ్ చేస్తూ?
హ్మ్. దాంట్లో కరోనా టైంలో కొన్ని కొంతమందికి బర్త్‌డే విషెస్ చెప్పడం జరిగింది.
ఓకే.
ఆహ్, దాంట్లో మంచు లక్ష్మి గారి వాయిస్ కానీ, రోజా గారి వాయిస్ కానీ, తర్వాత చిన్నజీయర్ స్వామి గారి వాయిస్ ఇట్లా చెప్పాను. మంచు లక్ష్మి గారి వాయిస్ అయితే మీదే బర్త్‌డే అనుకుందాం. సంధ్య గారి బర్త్‌డే.
హాయ్ అండి. టుడే సంజయ్ గారి యొక్క పుట్టినరోజు. వారికి భగవంతుడి ఆశీస్సులో గాడ్ బ్లెస్ you అమ్మ. మీకు ప్రతి ఒక్కరి యొక్క విషెస్ తెలియజేస్తున్నాను.
అన్నట్టు ఆవిడ అర్థం.
తర్వాత <chuckles> రోజా గారు మాట్లా
Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సంధ్య గారికి వారి కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
అట్లా ఆవిడ వాయిస్. తర్వాత చిన్నజీయర్ స్వామి గారు చెప్తే
జై శ్రీమన్నారాయణ. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సంధ్య గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఇట్లా.
Excellent. Excellent. అంటే మీరు ఇలాంటి పర్ఫార్మ్ చేసినప్పుడు వచ్చినటువంటి బెస్ట్ కాంప్లిమెంట్, గుర్తుండిపోయినటువంటి కాంప్లిమెంట్ అంటే చాలా ఉంటాయి.
ఆహ్, ఆ!
బట్ ఫస్ట్ మీరు విని ఎప్పటికీ చెరిష్ అయ్యేది?
ఆ! ఒకసారి టూ థౌజండ్ థర్టీన్‌లో ఒక సినిమా డైరెక్టర్ మిథునం డైరెక్టర్ ఆహ్, ఫిమేల్ వాయిస్‌లో చాలా బాగా చేశారు మీరు.
హ్మ్.
అంటే ఆ వాయిస్ వింటే as it is female voice అనే విధంగా మంచి అప్లాజ్ ఇచ్చారు.
హ్మ్.
'మిథునం' అనే సినిమా బాలు గారిది.
అవునవును.
ఆ సినిమా డైరెక్టర్ ఆ!
లక్ష్మి గారు, బాలు గారు.
ఆ! బాలు గారు.
ఆ సినిమా డైరెక్టర్ తనికెళ్ళ భరణి గారు.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఓకే.
ఆ! డైరెక్టర్ తనికెళ్ళ భరణి గారు.
అవునండి.
ఆ! మ్యూజిక్ డైరెక్టర్ అయి ఉంటాడు మేబీ.
ఆ!
ఆయన అప్లాజ్ ఇచ్చారు.
హ్మ్.
అదొకటి. తర్వాత రెండోదొచ్చి ఆహ్, గురువుగారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి దగ్గర చాలామంది మా మిమిక్రీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు కూడా, మిమిక్రీ చేస్తున్నప్పుడు బయట ఆహ్, ఈవెంట్స్ చేస్తున్నప్పుడు కూడా చాలా మంచి ఆహ్, చాలా సంతోషపడుతుంటాం ఎప్పటికీ.
అప్లాజ్ వచ్చాయి. ఓహ్! సూపర్.
అంటే మేము ఒక వాయిస్ చేస్తే చాలా బాగుంది మీ వాయిస్ అని. అది మాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ అన్నట్టు.
యెస్. డెఫినిట్‌గా. మల్లం రమేష్ గారు నిజంగా అంటే ఈ ఇది మీరు ఎంచుకున్నటువంటి మార్గం అంత సులువు కాదు.
ఎస్
ఆహ్, చాలా టఫ్. దానికి ఎంతో పట్టుదల, ఏకాగ్రత మీలో కూడా అంటే ఆహ్, గివ్ అప్ చెప్పనటువంటి నేచర్ మస్ట్‌గా ఉండాలి.
ఎస్
సో, ఏం చెప్తారు సార్ మీరు దీనికి సంబంధించి?
సాధన బాగుండాలి ఫస్ట్.
హ్మ్.
మనం సక్సెస్ చేసుకోవడానికి ఏ డయాస్లు ముఖ్యం ఆ డయాస్లు ఎంచుకోవాలి.
హ్మ్.
నేను వెళ్ళి కాలేజీలో ప్రోగ్రామ్ చేస్తే ఇంకోలా ఉండొచ్చు, వాళ్ళు డ్యాన్సులు ఆర్కెస్ట్రాలు అయితే బౌరి శివ లాంటి లేటెస్ట్ ఐటమ్స్ అవి ఉండొచ్చు. నా దగ్గరికి వచ్చేసరికి కొంచెం సీనియర్ కాబట్టి వీళ్ళకంటే నేను కొంచెం వెతుకునే డయాసులు వేరే ఉండాలి. కుటుంబాలు, ఫ్యామిలీస్, పిల్లలు, తర్వాత కొంచెం అడల్ట్స్ టైపు అవి. ఆ తర్వాత ఇవి బొమ్మ ఉంది కాబట్టి అన్ని వర్గాల వారికి ఉంటుంది.
అవును.
ఆ సందర్భాన్ని ఎత్తుకోవాలి నేను. సందర్భాన్ని భారీ సినిమా ఫంక్షన్లో నేను వెళ్ళి బొమ్మ చేస్తాంటే కుదరకపోవచ్చు.
హ్మ్.
అట్లా సందర్భాన్ని బట్టి నేను నాకు ఒక అందరికి ఒక్కొక్క ఒక డయాస్ ఉంటుంది. ఆ డయాస్ సాధన ఉండాలి, డయాస్ రిలేషన్ మెయింటైన్ చేయాలి, నిరంతర సాధన ఉండాలి, కొత్త అంశాలకు సాధ్యమైనంత వరకు వెళ్ళాలి.
యెస్. అదే.
ఇది
గడుగ్గాయ్.
అక్క.
మరి చూడు గురువు గారు ఎంత స్ఫూర్తివంతమైన మాటలు చెప్పారో. ఏదైనా నేర్చుకోవడంలో అంత ఉంటుంది మరి.
అవునక్క, నాకు తెలుసు.
నువ్వేమో ఈజీగా అందరిని టీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు ముందుకి.
నిన్ను చేయనక్కు, నువ్వు నాకు అక్కవు.
నాతో సహా.
అక్క కదా.
<laughs> అక్కని కూడా వదలట్లేదు నువ్వు.
సరే, ఇందాక నువ్వేం
లేదు.
ఇప్పుడు ఇందాక నువ్వు పదే పదే అక్కకు నమస్తే అక్క అన్న ఊరికే అనొద్దు అట్లా కావాలని అంటున్నట్టు అన్న ఊరికే అంటావు.
నమస్తే అక్క. అన్ను అన్ను అక్కకు నమస్తే
నమస్తే సరే అక్క చాలా మంచిది అనవలేదు బాగా కావాలన్న అనొద్దు.
కావాలను. అక్క చాలా మంచిది కాదు.
<laughs> వద్దు. ఫస్ట్‌దే బావుంది. నువ్వు అదే ఫిక్స్ అయిపో. <laughs> ఓకే.
పని చేయి, అందరికీ నమస్కారం చేయాలి. అందరికీ నమస్కారం ఎలా అంటే నువ్వు తెలుగు నమస్కారం చేస్తావు, ఇంగ్లీష్లో.
ఎలా?
నువ్వు తెలుగులో నమస్కారం చేస్తావా ఇంగ్లీష్లో?
నాకు తెలుగు రాదు.
ఆ! అవును.
నీకు తెలుగు రాదా?
అర్థమవుతుంది.
రాదు, అస్సలు రాదు.
అస్సలు రాదా? మరి తెలుగు రాకపోతే తెలుగు ఎలా మాట్లాడుతున్నావు?
నా ఇష్టం.
అయ్యో!
నీకు తెలుగు వచ్చినావు తెలుసు కానీ ఇలా చెప్పు,
ఎలా? ఎందరో మహానుభావులు ఏంటి?
నువ్వు ఇలా చెప్పాలి, అర్థమైంది?
ఎలా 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 ఎలా
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు.
అందరూ మహానుభావులు, కొందరికే వందనాలు.
కొందరికి అంటే కొందరికి కొందరికంటే ఎవరికి?
అన్నాయిలకు
అమ్మాయిలకా? ఇక్కడ ఎవరు లేరు కదా.
టీవీలో చూస్తున్నాను కదా.
ఓహో వాళ్ళకా?
ఓహ్! అబ్బో!
ఇలా మాట్లాడితే ఊరుకోరు.
ఏం చేస్తారు?
ఏం చేస్తారు? కొడతారు.
ఎవరిని?
ఎవరిని ఉంది? నిన్ను కొడతారు, నన్ను కొడతారు.
నిన్ను కొడతారు.
నన్ను కొడతారు.
నిన్ను కొట్టాలయ్యా.
ఏంటి నన్ను కొట్టాలా? నన్ను ఎందుకు కొట్టాలి?
నిన్ను కొడితే నాకు సిగ్గు వస్తుంది.
అయ్యో!
నన్ను కొడితే నీకు సిగ్గు వస్తున్నా? ఇలా తిక్క తిక్క మాట్లాడితే నేను ఊరుకొని ఏం చేస్తాను?
ఏం చేస్తావు?
ఒక్క తన్నుదంతే ఎగిరి సూర్యాపేటలో పడతావు.
ఏంటి?
ఒక్క తన్నుదంతే ఎగిరి సూర్యాపేటలో పడతావు.
కొంచెం గట్టిగా తన్నావయ్యా.
కొంచెం గట్టిగా తనాల. ఏ ఎందుకు
విజయవాడ లేదు, విజయవాడ.
ఇలా వద్దులే కానీ ఇలాంటి కాదు.
ఓకే.
చక్కగా మనం వినాయక చవితి కానీ సంక్రాంతి కానీ ఉగాది కానీ పండుగలు చేసుకునేది ఇలా ఎలా ఉంటే అలా మాట్లాడటానికి కాదు, పద్ధతిగా సాంప్రదాయంగా ఉండటానికి. అర్థమైంది అందరికీ? సింపుల్గా అందరికీ నమస్కారం చేయి. అథవా అందరికీ సింపుల్ ఏమో ఇదంతా వద్దిగా అందరికీ నమస్కారం.
అందరికి నమస్కారం, నీకు కాదు.
నాకు కాదా, నువ్వు నాకు నమస్కారం చేయని పర్లేదు, తర్వాత మళ్ళీ మాట్లాడదాం, అక్కకు వదిలేద్దాం.
అవును. చిన్న బ్రేక్ తీసుకుందాంలే.
ఓకే
హ్మ్. తట్టుకో, నీ టాలెంట్ కాస్త చిన్న చిన్నగా చూపిద్దాం.
ఓకే అక్క, సరే అక్క.
ఓకేనా? సో, శివ గారు, అంటే ఎన్ నంబర్ ఆఫ్ అంటే ఎయిటీ మెంబర్స్ వరకు మీరు వోకల్‌గా వాళ్ళని ఇమిటేట్ చేయడం.
అంటే కంటిన్యూస్గానే ఎయిటీ అండి, అలా కాకుండా
కంటిన్యూయస్ అదే అంటున్నాను. అంటే ఇట్స్ నిజంగా కూడా ఒక గాడ్స్ గ్రేస్ డెఫినిట్‌గా కూడా. ఎన్నో స్టేజ్ షోలు, ఎన్నో పెర్ఫార్మన్సెస్ ఇచ్చి ఉంటారు. మీరు బాగా ఎంజాయ్ చేసింది అంటే ఏం చెప్తారు? మీకు బాగా అప్లాజ్ ఇచ్చింది కావచ్చు.
అప్లాజ్ ఇచ్చింది అయితే ఒకటే ఉంటుంది, ఎంజాయ్ చేసిందంటే ప్రతి వాయిస్ చాలా ఎంజాయ్ చేస్తానండి.
హ్మ్.
అందులో ఆ వాయిస్ని ఎంజాయ్ ఎప్పుడు చేస్తామంటే ప్రేక్షకుల దగ్గర నుంచి వాళ్ళు ఇంకా ఇంకా ఉర్రూతులూగుతూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు మేము ఎంజాయ్ చేస్తాం వాయిస్ చేయడం.
హ్మ్.
అలా కాకుండా మీరు పేరు తెచ్చిందంటారా ఒకటే, none other than N B K Nandamuri Balakrishna గారి వాయిస్.
ఆ! Come on. ఔ! <chuckles> మా కోసం.
జై బాలయ్య.
అంతేనా?
సరే, బాలకృష్ణ గారిని తీసుకుని ప్లేట్ చేస్తాను. పవిత్రానాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మరి శ్రీకృష్ణుడు పార్థుడికి చెప్పినట్టు లోకంలో అధర్మం పెలిపికినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి భగవంతుడు అనేక రూపాల్లో ఉద్భవిస్తాడనేది శ్రీకృష్ణ వాచ. అలా ఉద్భవించిన వారు మా నాన్నగారు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి అశేష దివ్య ఆశీస్సులు తెలుగు ప్రజానీకానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కండువాన్ని ఎడితే కడప దాటని వాడు, పంచకట్టులోన ప్రపంచాన్ని మొనగాడు, పల్లెమందు పంచపక్ష పరమాణములున్న గోంగూరకాయ గుడుకలేసిడివాడు, ఎవడయ్యా ఎవడు వాడు, ఇంకెవడు తెలుగువాడు అన్న చందాన్ని తెలుగువాడి ఖ్యాతిని కీర్తిని ప్రపంచ నలుమూలలా చాటి చెబుతున్న ప్రతి తెలుగు తేజానికి మా యొక్క అభినందన తెలియజేస్తూ, మరి తెలుగువాడి జెండా ప్రపంచంలో రెపరెపలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హ్మ్. జై బాలయ్య.
జై జై బాల.
శివగారు, మీ టాలెంట్ గురించి పక్ చెప్పక్కర్లేదు. స్పెషల్లీ మేము లైవ్లో చూస్తూ ఉన్నాము. ఆల్రెడీ లక్షలాది మంది మీ టాలెంట్ని ఆల్రెడీ పరిచయం ఉన్నది. సో మా కోసం ఇంకా ఎంటర్టైనింగ్గా మీరే ఫటాఫట్ ధనాధన్ స్టైల్లో మంచి డైలాగ్స్.
సరే అండి, కొన్ని కొన్ని కొంత కొన్ని వాయిస్లు తీసుకుందాం. సరదాగా మనకందరికి బాగా నచ్చిన మరొక కామెడియన్ పేరు చెప్తే గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఒక డైలాగ్ బాగా ఫేమస్. ఆ డైలాగ్తో మొదలు పెడతా. ఎవడురా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాం కదా, సంధ్య చాలా హ్యాపీగా ఉంది.
అవును కదా, అవును, చాలా హ్యాపీ.
నీకు హ్యాపీయా? నాకు కూడా హ్యాపీ. చనిపోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలా జోకేస్తున్నావు. ఎవడురా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? అదేవిధంగా సరదాగా ఆయన, అదేవిధంగా మనకందరికి బాగా నచ్చిన మన ఉప ముఖ్యమంత్రి, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సరదాగా ఆయన వాయిస్ చూసుకుంటే,
ఎక్సలెంట్. టిన్ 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 తగ్గేదిలే.
ఓ ఈరోజును నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఏ రోజున అనుకున్నది ఈ విధంగా టెన్ టీవీలో కూర్చుని ఇలా సంజయ్ గారితో కూర్చుని నిమజ్జన కార్యక్రమం గురించి మాట్లాడుతున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా సంజయ్ గారు కార్యక్రమాన్ని అలుపెరగకుండా మీరు చాలా ట్యాకిల్ చేసే విధానం చాలా బాగుంది. ఇలా చేస్తూ ఉండాలి. ఓ చూడప్ప సిద్ధప్ప, నేను సింహాలంటుడప్ప, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అంత తేడా, మిగతాంత సేమ్ టు సేమ్.
ఎస్, హా,
ఏదో లాస్ట్ మంచి మంది అయితే అందరూ కూడా కిక్కేవారబ్బా.
ఆ కిక్కే వేరు.
ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ ఒక్కడే చెప్తా ఉన్నా, ఒక చక్కని కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇలా కూర్చుని టెన్ టీవీలో వినాయక నిమజ్జనాన్ని చూస్తూ ఉన్నప్పుడు మనసు భక్తిభావంతో పొంగుతుందని సవినయంగా మనం చేస్తూ ఉన్నా.
ఏదేమైనప్పటికీ ఇటువంటి కార్యక్రమాలు భక్తిని పెంచే విధంగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదే మాదిరిగా ఈ రోజు చూస్తూ ఉంటే ఒక చక్కని కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం వినాయక నిమజ్జన ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. అదే మాదిరిగా ముందుకు పోవాలి సంజయ్ గారు, మీరు కూడా ఇలా చేసుకుంటా పోవాలి.
తప్పకుండా వెళ్దాం.
ఆ విధంగా అందరం కలిసి ముందుకు పోదాం, ఏమంటారు?
ఖచ్చితంగా మీ వెంటే మేము ఉంటాం.
ఏమప్పా వినాయక నిమజ్జనం చాలా బాగా చేస్తున్నారే, ఏమండి మీరు పోలేదా సునీకి?
పొద్దున వెళ్ళొచ్చారండి.
లేదా
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఒక్కసారిగా అంటే వీళ్ళందరినీ ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకోవడం అనేది నిజంగా చాలా బాగుంది.
అంటే ఇంకా కూడా చేసుకుంటూ పోవచ్చండి, కాకపోతే మిగతా ఆర్టిస్టులు కూడా అవకాశం ఇవ్వాలి కదా కాబట్టి.
ఆ డెఫినెట్గా. సో అంజన్ గారు.
ఓకే, లతా మంగేష్కర్ గారి వాయిస్.
ఓ
జియ జలే జా జలే నైనో తలే धुआं चले धुआं चले रात भर धुआं चले, जानो ना जानो ना जानो ना सकी रे, जिया चले जा चले.
జానకమ్మ గారు. అమ్మా అమ్మా నీ పసివాన్నమ్మ.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసే లేనా నీ శ్వాసలోన.
అలాగే మన గరికపాటి గారు. పానీపూరి అనే ఒక పవిత్ర పదార్థం ఉంటుంది, ఎంత పెద్ద మురుక్కాలో పక్కకు పెడుతుంటాడు, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అని తింటుంటారు. వాడి చేయి పవిత్రం, వాడి పానీ పవిత్రం, వాడి పూరి పవిత్రం, పక్కనున్న మురిక్కాలో మాత్రం పరమ పవిత్రం. రుచి రుచే కాదండి, రుచితో పాటు శుచి కూడా ఉండాలి. అలాగే కొన్ని ఆడియోస్ ఉంటాయి కదా తెలంగాణ ఫోక్లో. అందరికీ శనార్థులులా, ఇగో ఇవాళ ట్యాంకు బండ్ కాడ మన శోభాయాత్ర జరుగుతున్నది కదా, అందరి ఇంటికి కూడా మంచిగా పోవాలి. ఈరోజు టెన్ టీవీ ఇంత సూపర్గా మన సంధ్యా మేడం కానీ, మా మిమిక్రీ శివభవిరి కావచ్చు, అట్లాగే మల్లం రమేష్ గారు కావచ్చు, ఎంత బాగా మా గడుగ్గాయ చూడు ఎట్లున్నాడో, మంచిగా హిందూ సంస్కృతి కూడా సూపర్గా మరి కట్టుకున్నాడు కదా, జెండా సూపర్గా కట్టుకున్నాడు. మరి అందరికీ నమస్తే, మళ్ళుంటా పనున్నది.
సో గడుకాయ్
అక్క అక్క అక్క
చూపించు నీ పర్ఫార్మెన్స్, వీళ్ళని మించిపోయి ఉండాలి ఇప్పుడు నీది.
నీకు మంచి మాట చెప్తా.
మంచి మాట సరే చెప్పు.
తింటే గారెలు తినాలి.
ఓహో, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి,
వింటే భారతం వినాలి, చూస్తే టెంటీ చూడాలి.
Thank you so much.
చాలా బాగుంది. నీ వివరాలు కొన్ని చెప్పు.
ఏంటది?
నీదే ఊరు?
నీదే ఊరు?
నాది ఇంతకుముందు ఖమ్మం, ఇప్పుడు హైదరాబాద్. మరి నీదే ఊరు?
నాది ఇంతకుముందు హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్.
Local, పక్కా లోకల్.
ఇంతకుముందు హైదరాబాద్, ఇంతకుముందు హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్.
పక్కన
హైదరాబాద్లో మీ ఇల్లు ఎక్కడ? హైదరాబాద్లో మీ ఇల్లు ఎక్కడ?
నీ ఇల్లు ఎక్కడ?
నా ఇల్లు మా ఇల్లు నల్లకుంటలో.
ఏంటి?
మా ఇల్లు నల్లకుంటలో.
అందుకే నా నల్లగున్నావు.
హై,
నల్లగుంటే నల్లకుంటుంటారా? మరి మీ ఇల్లు ఎక్కడ? నేను కూడా ఎర్రగున్నా. అవును ఎర్రగున్నా, ఎర్రగున్నా, అవును ఎర్రగున్నా, ఎర్రగడ్డలు ఉంటావు.
కరెక్ట్.
ఎర్రగడ్డలు ఉంటావా? అరే అంటే ఎర్రగున్న వాళ్ళు ఎర్రగడ్డలు, మరి నల్లగుంటే నల్లకుంటలు, మరి తెల్లగుంటే తెల్లపూర్లో, తెల్లాపూర్లో. అబ్బో కొంతమంది హైటెక్ ఉంటారు కదా, హైటెక్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? హైటెక్ సిటీలు ఉంటారు, హైటెక్ సిటీలో.
ఓ
మరి కొంతమంది సన్నగా ఉంటారు, సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? సనత నగర్లో ఉంటారు, సనత నగర్లో. మరి నీ దండం పెడతారు కిట్టు అలా దండం పెట్టించుకోకూడదు కానీ కరెక్ట్ చెప్పు, మీ ఇల్లు ఎక్కడ? కేసీఆర్ గారింటి ఎదురుగా. కేసీఆర్ గారింటి ఎదురుగా. మరి కేసీఆర్ గారు ఎక్కడ? నా ఇంటి ఎదురుగా. నాకు అర్థమైంది, మీ ఇల్లేమో కేసీఆర్ గారింటి ఎదురుగా, కేసీఆర్ గారులేమో మీ ఇంటి ఎదురుగా, మరి మీ ఇద్దరిల్లు ఎక్కడ? ఎదురెదురుగా, ఎదురెదురుగా. ఇలా చెప్తే అడ్రస్ ఇంకేం అర్థం కాదు. కానీ నీకు అన్నయ్యలు ఎంతమంది? నీకు అన్నయ్యలు ఎంతమంది? ఏడుగురు. ఏడుగురు అన్నయ్యలు. మరి తమ్ముళ్ళు ఏడుగురు. అమ్మో ఏడుగురు అన్నయ్యలు, ఏడుగురు తమ్ముళ్ళు,
జాయింట్ ఫ్యామిలీ అనమాట.
అంటే మీ ఇంట్లో రెండు కబడ్డీ జట్లకు సరిపోను జనం ఉన్నారన్నమాట. అవునయ్యో. మరి మీ నాన్నగారు ఏం పని చేస్తున్నారు? ఇంకో జట్టు కోసం ట్రై చేస్తున్నారు. ఇంకో జట్టు కోసం ట్రై చేస్తున్నారు. అంటే కుటుంబ నియంత్రణ పాటించండి. లేదయ్యా, కుటుంబ నియంత్రణ పాటించకపోతే చాలా కష్టం. నీ ఇష్టం, నీ ఇష్టం, నా ఇష్టం కాదు. కుటుంబ నియంత్రణ పాటించాలి, జనాభా తగ్గించుకోవాలి. లేకపోతే ఏమైద్దా, ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకొని నలుగురిని చేసుకొని జనాభాని ఫుల్గా కానీ దేశంలో మరి వదిలిపెట్టి కొంతమంది తీవ్రవాదులు అవుతారు. అట్లా కాకుండా నిజం నిజం మరి దేశాన్ని ప్రేమించాలి, మరి దేశభక్తిని ప్రేమించుకోవాలి, సంస్కృతి కాపాడుకోవాలి. అందుకోసం మనం మన దేశాన్ని ప్రేమిద్దాం. బోలో గణేష్ మహారాజ్కి.
జై. కాదు గడుగ్గా, లాస్ట్లో నీకు ఒక మంచి కాంప్లిమెంట్ ఇద్దాం అనుకుంటున్నా.
ఏంటో
నువ్వు కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నా కూడా మంచి మాటలు చెప్తూ ఉన్నావు కాబట్టి నువ్వు గుడ్ గడుగ్గా ఇవి.
అంతేనా? Thank you అక్క, thank you అక్క, thank you, thank you.
Right, thank you so much అండి మల్లం రమేష్ గారు, అంజన్ కుమార్ గారు, శివ గారు ఈరోజు మా స్టూడియోకి వచ్చి మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేశారు. Thank you so much and all the best for your career sir.
Thank you. Thank you.
Thank you.
Thank you.
ఇది వాళ్ళ స్పెషల్ చిట్ చాట్. నిమజ్జనానికి సంబంధించిన కోలాహలం టెన్ టీవీలో కంటిన్యూ అవుతూనే ఉంటుంది. Stay tune to ten T V.